ఆయా.
హలో, అత్త లైన్లో ఉండు. పోతారంటే వస్తా వస్తా నేను.
లైన్లో ఉండే
ముందు పెళ్లి కొడుకు కదా, వీడికి పోతా చూడు. ఇప్పుడు లైన్లోకి వస్తాను.
పుయ్యి సరిగా. అన్నకు పుయ్యరు.
వద్దులే.
అతి ఇద్దరు కూర్చోండి, సరిగ్గా కూర్చోండి.
మేము వచ్చిందిలే.
ఆప్తులైన వారే.
అక్కడ ఇదే ఇదే. అక్కడ నుండి చెప్తాం. సందు ఉందిగా, సందు అక్కడ వెనక ఉందా? ఉందిగా.
ఉహు.
బాయ్. ఏడుస్తున్నావు ఎందుకు? ఎందుకు ఏడు?
చికెనా? ఊరికి వీడియో యూట్యూబ్లో పెట్టుకుందామని. ఏనేను
పోయా పెట్టినవా?
సిమ్లో పెట్టినా.
నీళ్ళు
ఉడికింది.
ఉడికింది.
ఏ మళ్ళా మగ్గుతుంది అదే.
పడకలేదు.
చీర
అయ్యి ఇంకో ట్రే తీసుకోవాలి, ఇంకో ట్రే తీసుకు చెప్తా.
రేనా?
సరిపోతుందా?
అయ్యొద్దు అయ్యో సరిపోతా చాలా
చూడు అదే సరిపోద్దా? చిన్నగా ఉన్నట్టుంది.
మరింత మంది రావట్లేదమ్మా.
ఎంతో కొంత ఊరికి మళ్ళీ చేసుకొస్తాం వెనక్కి.
వాళ్ళ మేము నాకు ఇచ్చిందా?
పైన ఎట్లున్నాయి అట్లే.
ఏందో ఇక్కడ పెట్టారు ఏంటి?
అయ్యి పసుపు
తిన్నారత్త ఇంతకీ? తా టిఫిన్ చేశారా?
మజ్జిగనే ఏదోలే కానీ
మజ్జిగ కట్టుంది. టిఫిన్ తిన్నావా?
తిన్నమ్మా.
పడే ఏంటిదో
మళ్ళీ ఎప్పుడో లేట్ అవుతుంది.
అదే కదా రాదు. నిన్న కూడా ఎవరో పాలు బారు వచ్చారు పిల్లలు. వాడు గుర్తిసుకోడమ్మా ఇంకా అట్నే బియ్యం. ఓకే
అంతేనా? మధ్యలో గీర ఏం పెడతారు? రోజు లోకల్ అట్లాంటి ఏం పెడతారు?
ఏడు రెండు పేస్ట్లు వేస్తే
పెట్టు మీ తమ్ముడికి రోలు రోకలన్నీ.
పీట కాదు, కుర్చీలు వేద్దాం. అంత కిందికి వంగాలంటే ఏడొక్కుతాను, నేను వంగలేను.
వంగలేవా?
చూడండి ఫ్రెండ్స్, మా వారు రెడీ అయ్యారు, ఈ డ్రెస్ వేసుకున్నారు.
లైట్
లైటా?
నువ్వు పోతే ఏంటే
వారేమో వైట్,
అల్లుళ్ళు అందరూ ఏడే ఉంటారు, నువ్వు ఊరికి పోయాం చేస్తావా?
మా వారేమో ఏం కలర్ అంటే
ఏం కలర్ ఇది?
Cream colour. మా ఆడపడుచు అండి, మా బొడ్డ ఆడపడుచు.
అల్లుళ్ళందరూ ఏడ పెట్టుకున్నా ఊరికి పోయి ఆయన ఏం చేయాలని ఆంటీ పంపిస్తాను.
హాయ్ చెప్పండి రవి మా సబ్స్క్రైబర్స్కి. రవి హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్కి.
హాయ్ ఫ్రెండ్,
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని.
అది అన్ని అదే ఆడే
రవి పేమెంట్ వస్తుంది రవి ప్రతి నెల.
హీరో హీరోయిన్ చూపియాడా?
ఆ వీడియో ఫ్రెండ్స్ మా అల్లుడు, కానీ అమ్మాయిని అయితే తీయంలే.
అవింది అసలైన హీరో అవి.
మాడపడుచు ఫ్రెండ్స్.
అది మా అన్న కూలింగ్.
మా వాడు చూడండి ఫ్రెండ్స్ వాటర్ తాగుతున్నాడు.
వాటర్ కదన్నా
ఎవరు అక్క నీవా? అన్న నీ చైను.
అట్లా పెట్టు. అవి వెనక చూడు, పిల్లలు చూస్తారు.
చెప్పండి వెనకున్న వాళ్ళు, అదే వెనకున్న వాళ్ళు హాయ్ చెప్పండి. కిందికి రావాలా, పొట్టలు కనపడదు పైన ఎత్తుగా.
నుంచి సరిపోదు. బయట ఇంటి ముందే తీసుకొస్తాను. అశోక్
ఇక్కడైతే డ్యాన్స్ చేస్తున్నారండి. కాపీ రైట్ వస్తుందని దీన్ని అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట.
లోపల అత్త లోపల పో.
అత్త మా కాడ కొద్దిగా ఉన్నాయి బియ్యము. అత్తగా అత్త మా కాడ కొద్దిగా ఉన్న బియ్యం అట్లా లేపమాకండి, అట్టే ఉంచండి. ఏ లేపుతుండ్రు.
లేకపోతే బస్తాలు పోయాలరా, సాకులు లేకపోతే పోతున్నా బస్తాలు చేసి నువ్వు రా కొంచెం. ఆ మన మెయిన్ ముద్దాయి కూర్చో కూర్చో.
ఏమండి కనిపించి కుదరట్లే.
వాళ్ళిద్దరు మెయిన్ ముద్దాయి, మనమే ఉంది. అసలు ఆమైతే జూమ్ చేసి పెట్టు. ఓకే ఉషా చెప్పులు వేసుకో.
వదిలి చమ్మని పక్కకే.
దండం పెట్టి ఏడికి పోతుండ్రాక ఉండండి. ఏడికి
నీకు ఏమై పెడతా పెడతా చూస్తావు మరి.
మీకు తామలు పెట్టిన తర్వాత మీరు వెళ్ళిపోండి. తామలు మీకు పెట్టిన తర్వాత వెళ్ళిపోండి. మోసగాడికి ఫస్ట్ తామలు నీకు నీకు పెడతాడు, అది తీసుకుని మీరు దండం పెట్టిన తర్వాత వెళ్ళిపోండి. మీరు వెళ్ళు, నువ్వు ఆడుండు. ఆడుండు. తామలు పెట్టుకోమా, తామలు పెట్టాలా, తామలు పెట్టకపోతే తామలు పెట్టి కాలు పెట్టు,
ఏయ్, తామరం పెట్టి కుడికాలు పెట్టు.
కుడికాలు పెట్టు, తామలు పెట్టు.
ముగ్గురు పెడతాము.
సిస్టమ్ సిస్టమ్ ఉండాలా?
దండం పెట్టు.
నువ్వు పెట్టు, నువ్వు దండం పెట్టాలా? నువ్వు పెట్టి మామాను పెట్టి తామలం.
పెట్టు.
ఏ కొంచెం కాలు పెట్టు, కుడికాలు పెట్టు.
దండం పెట్టు, దండం పెట్టు.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టే మా అబ్బాయికి.
నువ్వు పెట్టు, దండం పెట్టు.
నువ్వు పెట్టు, కుడికాలు కుడికాలు పెట్టు. తామలు తామలు ఇటు చూడు, ఇటు చూడు పోషా. తామల మీద ఇటు చూడు, తామల మీద ఇటు చూడు, తామల మీద ఇటు చూడు.
చెప్పు
పైకి లే.
కుడికాలు ముందు పెట్టు,
కుడికాలు ముందు పెట్టు.
మామూలుగా పెట్టు. ఆడా
అటు చూడు, స్ట్రైట్ స్ట్రైట్ ఇట్టా.
మరి అంత వంగొద్దు, మామూలు నిలబడు. ఆ రెండు కాలు కింద పెట్టుకో.
పైకి లేరా వంగ మాకు.
రెండు కాలు ముందు పెట్టు మోసా. రెండు ఆ కాలు కూడా కింద పెట్టు, రెండు ఆ కాలు కూడా కింద పెట్టు.
పెట్టు.
రైట్ సరి. ఇటు చూడు,
నవ్వురా, నవ్వు.
ఇటు చూడాలి, అందరు ఇటు చూడాలి.
ఇదో నువ్వేం అడుగుతుంది.
దండం పెట్టు బావకి, బావ దండం పెట్టురా, దండం పెట్టు, దండం పెట్టరా, దండం పెట్టు, అది దండం పెట్టాలా?
దండం పెట్టు, దండం పెట్టు.
పో, నెక్స్ట్ నెక్స్ట్ రమ్మను. చెప్పు వేసుకుపోతున్నావు.
ముగ్గురికి తామరము.
ముగ్గురికి తామలము. నువ్వు నెక్స్ట్ రమ్మను మోస, వరుసగా రమ్మనయ్యా. కూర్చో కూర్చో.
అవును, కూర్చో.
వాళ్ళిద్దరు వేసుకున్నాకు ఉండు, మీరు వెళ్ళిపోయిన తర్వాత, మీరు ఇద్దరు వేసుకున్న తర్వాత ఉంచండి, తర్వాత మీరు రాండి. ఇద్దరు వేసుకున్న తర్వాత తాంబూలం
తాంబూలం తీసుకోమే.
బుజ్జి తాంబూలం పెట్టి చెప్పులు వేసుకో.
ఏమాయా?
అమ్మా బుజ్జి ఎట్లా తల్లి
వేసుకో, బాగా వేసుకో.
రా తల్లి, నువ్వు ఆడేం చేసావు? బుజ్జి ఇటు చూడమ్మా,
ఇది చూడమ్మా,
తామలం పెట్టి చూడు.
తాంబూలం పెట్టి ఇద్దరికి.
ఆ తర్వాత దండం పెట్టాలా?
చైర్స్ కూడా ఏం వేయలేదుగా, సరిగ్గా రావట్లేదు కదా, ఫోకస్ పడుతుంది. స్టేజ్ కవర్ అయ్యేటట్టు. ముందు నుంచి తీసుకోవాలి, తీసావా?
పరిశుద్ధ చేస్తారు.
కళ్ళు మూసుకున్న ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, ఈ సాయంకాల సమయంలో ప్రభా, మరి గోనా మోసే అలాగే దివ్య వివాహ మీరు సిద్ధపరిచి ఏర్పాటు చేసిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాయన.
మన ఇద్దరు సెల్లు అంతా పట్టుకో.
వివాహం అంతటినైనా ఘనంగా జరిపించండి. మరి బిడ్డలు నా తండ్రి ఎల్లప్పుడూ నిన్ను ఘనపరిచి స్తుతించలాగిన సహాయం దయచేయమని వేడుకున్నాను తండ్రి. పరిశుద్ధ వివాహంలో మీకు మహిమ కలుగున.
రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు చదువుకుందాం. ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు నెహెమ్యా వచ్చి చదివి వినిపించవలసిందిగా మనవి చేస్తాను.
సమస్త పశువులకును. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి.
ఆరోగ్యమందున నిన్ను ప్రేమించి.
నిన్ను ప్రేమించి ఇట్రా, వాళ్ళకి అడ్డం లేకుండా ఇట్రా. ఓకే. అమ్మాయి వైపు చూస్తూ ఈ నిబంధన పలకాలయ్యా, నిత్యమైన నువ్వు అనకూడదు, నేను చెప్తాను, ఇబ్బంది లేదు. మైక్ దగ్గర పెట్టండి సార్.
ఈరోజు బాగా
అమ్మాయి వైపు చూడు, ఆ మైక్ నీ దగ్గరికే వచ్చింది, ఇబ్బంది లేదు. నిత్యమైన మంగళసూత్రం ధరింపజే. పావన యేసుని ద్వారగను దేవరని దీవెనలు ఈ కవను నీ కరుణన్ ఆకరు వరకును లోకములో శోకము లేకయ ఏకముగా ప్రారగను.
లైట్ మోసా ఈరోజు పొట్ట చెక్కలైంది, పొట్ట చెక్కలైంది ఈరోజు జబర్దస్త్ ప్రోగ్రామ్.
అయ్యా అట్నుంచి అంటే అనే ఊనికి వెళ్ళారా ఏంది, ఇంకా రావట్లా. తాపములు పాపములు మోపుగా వీరిపై రాకుండగా గావుగా బ్రా.
చూసావా?
ఓకేనా? ఆమె దగ్గర తీసుకో. ఇటు తిరిగమ్మా, ఇటు తిరిగి. వీళ్ళ వైపు రైట్, ఇటు చూడండి మేడం, చూడాలి, మీరు చూడాలి ఒకసారి. మేడం, మీరు చూడండి.
రాజు, రాజు.
ఒకసారి.